సార్, మీరు రండి సార్. ఇదో నాన్న, ఫోటో వస్తుంది. ఇదో నాన్న, కింద పడే. మీరు ఇప్పుడు దేశభక్తి గీతాలు పాడతారు. మీరు రండి.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా. రాజులు అయినా, పేదలు అయినా, రాజులు అయినా, పేదలు అయినా, భరతమాత సుతులే లేరా. ఎన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం, అందమందరం, వందే మాతరం, అందమందరం.
ఉన్నాం కాబట్టి కొన్ని పంజరంలో పెట్టిన చిలుకలు లేదా మామూలుగా ఒక సంరక్షణలో పెరుగుతున్నటువంటి చిలుకలు ఎట్లా ఉంటాయంటే, అవి వాళ్ళు ఇచ్చేటువంటి ఆహారానికి అలవాటు పడి పంజరాన్ని వదిలినా, గేట్లు తెరిచినా అవి బయటికి పోవు. ఆ జీవితాన్ని అలవాటు పడి ఉంటాయి. అట్లాంటి జీవితాన్ని మనం తొలగించుకొని, మనము గొప్పగా బతకాల. గొప్పగా బతకాలి అంటే మంచి పౌరులు తయారు కావాలి, విజ్ఞానవంతులైనటువంటి పౌరులు తయారు కావాలి. విజ్ఞానవంతులైన పౌరులు తయారు కావాలంటే మంచి బాల్యం ఉండాలా, మంచి బాల్యంతో మంచి ఆరోగ్యం ఉండాలా, అలాగే మంచి చదువరులై ఉండాలా, మంచి క్రమశిక్షణ కలిగినటువంటి పౌరులై ఉండాలా. ఇవన్నీ బడిలోనే సాధ్యం. ఇవన్నీ క్రమశిక్షణ, బాధ్యత, తప్పు చేయకుండా ఉండటం, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవటం, ఏది దేశానికి ఉపయోగం ఏది దేశానికి ఉపయోగం కాదని తెలుసుకోవటం. మనము మీరల్లో గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులు కావచ్చు, గొప్ప గొప్ప ఇంజనీర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, మిలిటరీ వ్యవస్థలో భాగం కావచ్చు, డాక్టర్లు కావచ్చు. మీకు అవకాశం ఉంటుంది. మాకు మాత్రం అవకాశం ఉండదు. ఎంతసేపు ఉన్నా ఇంకా మేము టీచర్లుగానే ఉంటాం. అయితే మా చేతుల్లో మంచి మంచి విద్యార్థులను తీర్చిదిద్దే అవకాశం మాకుంది. అలాగే గ్రామస్తులైన పిల్లల్లో ఎప్పుడైనా తప్పుడు నడవడికలు ఉంటే వాళ్ళకి గమనించి చెప్పటం, అవంతా కూడా మీరందరూ కూడా గ్రామస్తులకు సంబంధించిన బంధువుల పిల్లలే కాబట్టి ఒకరు చెప్పే మాటలు వినండి, పెద్దలు చెప్పే మాటలు విని ఆలకించి మీరు మంచి వాళ్ళుగా తయారవుతారని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషను జరుగుతుంది. ప్రైజ్ కాకుండా ముఖ్యమైన అవసరాలు ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను, నన్ను అడగండి అని చెప్పి అడిగినారు. మంచి గొప్ప దాత దొరికినందుకు అందరికీ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మంచి విషయాలు అయితేనే
కొద్దిగా ఆపమ్మా.
నానా.
Good morning, everyone. My name is Mahita.
Hey, Chinnu.
First of all, I wish you all a very happy Independence Day. Today is 15th August and we are celebrating 78th Independence Day of our country. On this day, 1947, India became independent from British rule. We honor the freedom fighters who fought bravely to make our country independent. Leaders like Mahatma Gandhi, Pandit Jawaharlal Nehru, Bhagat Singh, Bal Gangadhar Tilak, Subhash Chandra Bose, Lala Lajpat Rai, Sarojini Naidu and more lead the fight to freedom with determination and giving us the great gift of democracy. On Independence Day, we remember the long battle that our freedom fighters fought and sacrifices that they have made. Let us pledge to be good citizens and good human beings. Jai Hind, Jai Bharat. Thank you.
మనం మాట్లాడాలి.
స్వీట్స్ తీసుకోనన్న, చాక్లెట్స్ ఇచ్చాను. వస్తారు, వాళ్ళు ప్రైజ్ తీసుకుంటారు. వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇచ్చి thanks madam అని చెప్పాలి. సార్ అయితే thanks sir అని చెప్పాలి.
మా కుర్చీ ఆటలో first prize Gautam.
Shake hand ఇచ్చి ఆ చేత్తో పట్టుకో.
Thank you
thank you అని చెప్పాలి.
Second prize Parthu.
Thank you madam అనాలా.
ఆ సెల్ తీసుకుని ఫోటో నువ్వు అమ్మ.
నేనా?
కాదు కదా.
ఆట వచ్చింది. లల్లి, నేను పోయానా? ఉంటావా ఇంట్లో? సరే, బాయ్.
Third prize Charan.
సరే మళ్ళీ.
మా కుర్చీలాట ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్లో first prize Srilakshmi. Second prize Siddhu. Third prize Sudarshan. Third prize
Third prize sir.
మా స్కిప్పింగ్లో first prize Vennela. Second prize Vithika. Skipping fourth class first prize Srilakshmi.
వేరే ఇద్దామా? వేరే స్కేల్ ఇస్తాము. స్కేలు, ఒక పెన్ ఇస్తాము.
Second prize Archana.
ఇద్దరు చేతులు కలపాలా ఎవరిచ్చినా.
Skipping fifth class first prize Ramalakshmi. Second prize Jahnavi.
Skipping seventh class Chinnari.
మీ ఏం కాదు, ప్యాడ్ కావాలా, బాటిల్ కావాలా, నీ ఇష్టం. ఓకే, వాటర్ తెచ్చుకోవడానికి ఉంటుందని తెచ్చినాం మీకు.
Second prize Pallavi. Skipping boys first prize Sushant. Second prize Penchalaiah. Skipping boys seventh class first prize.